సుడిగాలి సుధీర్ బర్త్డేకి ఇంటికి వెళ్ళి నా కూతుర్ని పెళ్లి చేసుకో అంటున్న indraja గారు. ప్రస్తుతానికైతే ఈ విషయాలన్నీ కూడా సోషల్ మీడియా ద్వారా ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. indraja గారు ఇప్పుడు సుడిగాలి సుధీర్ని సొంత కొడుకు కంటే కూడా ఎక్కువగా భావిస్తూ ఉంటుంది. మరి అలాంటప్పుడు నా కూతుర్ని పెళ్లి చేసుకొని ఎలా అడుగుతుంది అంటూ ప్రతి ఒక్క అభిమానులంతా కూడా ఎంతగానో కంగు తింటున్నారు. ఇక మనందరికీ తెలిసిందే కదా, సుధీర్ అలాగే ఇంద్రజమ్మ గారి యొక్క మధ్య బాండింగ్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పాలి. ఇక వీరిద్దరిని చూసిన ప్రతి ఒక్కరు కూడా తల్లి కొడుకుల కంటే కూడా ఎక్కువగా ప్రేమ ఆప్యాయతను పంచుకుంటూ ఎంతో హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటారు. మరి అలాంటిది ఇప్పుడు మాత్రం indraja గారు ఇంత మాట ఎలా ఉంటుంది అంటూ అందరూ కూడా ఆశ్చర్యపోతున్న నేపథ్యంలో అసలు విషయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సుడిగాలి సుధీర్ indraja గారికి చాలా ఇష్టం. ఆయనని ఎప్పుడైనా సరే తన ఇంట్లోనే ఉంచుదామని ఆమె ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక కొడుకు పూర్తి స్థాయిలో తల్లికి ఎలాంటి న్యాయం చేయాలో అంతకంటే కూడా ఎక్కువగా సుధీర్ చూసుకోవడంతో indraja గారు మాత్రం ఎంతగానో మెస్మరైజ్ అయిపోయారు. ఇక దీంతో వెంటనే indraja గారు ఏమాత్రం ఆలోచించకుండా రష్మి గౌతమ్ ఎలాగో నా కూతురు లాంటిది, అయితే రష్మి ఎప్పటికీ కూడా నా దగ్గరే ఉంటానని నాకు మాట ఇచ్చింది కాబట్టి రష్మి గౌతమ్ నా కూతురు లాంటిది కాబట్టి సుధీర్ నా కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకో అంటూ అడిగేసిందట. మరి ఈ విషయాలు తెలుసుకున్న అభిమానులంతా కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయారట. indraja గారి కూతురు రష్మి గౌతమ అయితే ఖచ్చితంగా పెళ్లి జరగాల్సింది అంటూ వారి అభిప్రాయాల్ని సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారట. మొత్తానికైతే సుధీర్ అలాగే రష్మి గౌతమ్లో పెళ్లి ఎప్పుడెప్పుడు చేద్దామా అంటూ indraja గారు మాత్రం ఎంతగానో వెయిట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే indraja గారు మాట్లాడిన వ్యాఖ్యలు ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి సోషల్ మీడియా వేదికగా.